మినిస్టర్ గారికి, కలెక్టర్ గారికి కార్యక్రమం సార్. రెవెన్యూ సదస్సులకు సంబంధించి ఈ
పరిష్కరించే విధంగా మీ సహకారం కూడా అందించాలని చెప్పి కోరుకుంటూ ఈ సదస్సులు విజయవంతం అవ్వాలి. భూమి మీద ఉన్నటువంటి వాళ్ళ హక్కుల్ని పరిరక్షిస్తూ వాళ్ళ భూమి వాళ్ళు మీ క్యాడర్ ద్వారా చైతన్యవంతం చేసి సదస్సు జరిగే రోజున ప్రతి ఒక్క ఎవరికైతే సమస్యలు ఉన్నాయో వాళ్ళందరూ అందించాలని మీరు అందరినీ కూడా ఇంక్లూడింగ్ మీడియాను కూడా నేను రిక్వెస్ట్ చేస్తాను. Thank you.
మంత్రి స్వామి గారికి, కలెక్టర్ గారికి, జేసీ గారికి, ప్రకాశం జిల్లా శాసనసభ్యులు, గత ప్రభుత్వంలో కానీ ఈ ప్రభుత్వంలో కానీ చాలా ఈ గొడవలు, ఈ రాజకీయ కక్షలు ఇవన్నీ వాళ్ళు చెక్ చేసి ఆ రిజిస్ట్రేషన్ ఆపడం, చాలా ఇబ్బందులు గురయ్యే పరిస్థితి వస్తూ ఉంది. ఒక ప్రాబ్లం దాన్ని సాల్వ్ అయ్యి 10 సంవత్సరాల తర్వాత కూడా మళ్ళీ ప్రాబ్లం మనమే.
మనం ఇక్కడ మీకు అందరి ఆధ్వర్యంలో సమీక్ష చేసుకోవడం జరుగుతూ ఉంది sir. Issues pertaining to lands with specific reference to those affected by land grabbing and manipulation of section 22A sir. ఈ కార్యక్రమాన్ని ప్రభుత్వం ఆదేశించింది సార్. దీనికి సంబంధించి team of officers belong to relevant departments కూడా జాయిన్ అవుతారు. ప్రోగ్రామ్ సంబంధించి sir, launching 15th August sir. ఫార్మల్గా లాంచ్ చేసినాక శిక్ష పెట్టుకోమని చెప్పున్నారు సార్. చిన్న విలేజ్ అయితే 2 రోజులు కూడా పెట్టుకోవచ్చు మనము. జాయింట్ కలెక్టర్ గారు ఎంటైర్ ప్రోగ్రామ్ ఓవర్సీ జరిగింది సార్. దీంతో పాటు ఫాలో ప్రోగ్రామ్ తహసీల్దార్లు, మండలానికి స్పెషల్ ఆఫీసర్లు కూడా షెడ్యూల్ తీసుకుని రమ్మని కూడా చెప్పడం జరిగింది సార్. నిన్న షెడ్యూల్ అంతా కలెక్ట్ చేసి తమకి అందరికీ నుంచి మనకి టెక్స్ట్ ఇవాళ రేపు వచ్చేస్తుంది సార్. రాగానే అది ప్రింట్ చేసుకుని బయట పబ్లిసిటీ గ్రామ గ్రామాన ఎప్పుడు తర్వాత కన్వర్జెన్స్ మీటింగ్ ఒకటి పెట్టుకోమని చెప్పున్నారు సార్. దానికి సంబంధించి ఇది మనం ప్లాన్ చేశాము. అలాగే 2 డేస్ బిఫోర్.
రావడం, భూములు ఎక్కువ వచ్చినాయి, తక్కువ వచ్చినటువంటి సమస్యలు రావడం ఇటువంటి విపరీతంగా ఉంది. ఈరోజు ఎన్డీఏ ఆధ్వర్యంలో ఏర్పడి ప్రభుత్వంలో ఏ సమస్య వచ్చినా కానీ 60% భూమి మీద సమస్యలు వస్తూ ఉన్నాయి. వీటన్నిటికీ పరిష్కారం చూపాలనే లక్ష్యంతో మన గౌరవ ముఖ్యమంత్రి గారు కేబినెట్లో చర్చించి రెవెన్యూ సదస్సుల ద్వారా చాలా వరకు ఈ సమస్యలు పరిష్కరించాలనే నిర్ణయంతో మనకి ఆగస్టు 16 నుంచి సెప్టెంబరు 30వ తేదీ వరకు సుమారుగా 45 రోజుల పాటు ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. దీంతో గ్రామాల్లో ఉన్నటువంటి అధికారులు భూములకు సంబంధించిన సమస్యల్ని వీలైనంత వరకు అక్కడికక్కడే పరిష్కరించాలనే ఉద్దేశంతో అవసరమైన చోట్ల ఫారెస్ట్ అధికారులు, అదేవిధంగా రిజిస్ట్రేషన్ అధికారులు కూడా పాల్గొనే విధంగా మనం చర్యలు తీసుకోవడం జరిగింది. మొదట్లో వచ్చినటువంటి అర్జీలన్నింటినీ కూడా ఏ రోజుకు ఆ రోజు ఆన్లైన్ చేయడం, సమస్యలు పరిష్కరించడం, అభ్యంతరాలను స్వీకరించి పూర్తి చేయాలనే లక్ష్యంతో చాలా ఎక్కువ రోజులు ఈ కార్యక్రమాన్ని ప్రభుత్వం తీసుకోవడం జరిగింది. ఈ ఎన్డీఏ ప్రభుత్వం తీసుకున్నటువంటి ఒక ప్రతిష్టాత్మకమైనటువంటి కార్యక్రమంగా మనం భావిస్తున్నాం. గత ప్రభుత్వంలో ఉన్నటువంటి రాళ్ళు మొత్తాన్ని పీకేసి ఆనాటి ముఖ్యమంత్రి రాళ్ల మీద తన పేర్లు పెట్టుకోవడం, పాస్ పుస్తకాల మీద తన ఫోటోలు పెట్టుకోవడం, ఈ ఆస్తులు అనేది తాతల తండ్రుల నుంచి సుదీర్ఘకాలం నుంచి వచ్చినటువంటి ఆస్తులు, వాటి మీద ఈ ఫోటోలు, రాళ్ల మీద ఫోటోలు ఇవన్నీ కూడా ప్రజల నుంచి అభ్యంతరాలు రావడం జరిగింది. ఈ సర్వే చేసే క్రమంలో చాలా భూ వివాదాలు కూడా జరిగాయి. వీటన్నిటిని పరిష్కరించాలనే ఉద్దేశంతో మనం ఈ రెవెన్యూ సదస్సులు, అంతేకాకుండా దీర్ఘకాలికంగా ఉన్న సమస్యలతో పాటు చుక్కల భూముల సమస్యలు 14, 19 మధ్య కాలంలో ఈ సమస్యలకి ఆనాటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చుక్కల భూముల విషయంలో పరిష్కారాన్ని చూపినప్పుడు షార్ట్ పీరియడ్ లో చాలా వాటికి కలెక్టరేట్స్ నుంచి రిజెక్షన్ చేయడం జరిగింది. అవి ఇంకా చాలా వరకు పెండింగ్ ఉన్నాయి. ఈ చుక్కల భూములు కూడా మనం వీలైనంత వరకు పరిష్కరించి భూమి మీద ఎవరున్నారో వాళ్ళకి హక్కులు కల్పించే విధంగా నిజమైనటువంటి లబ్ధిదారులకు మనం హక్కు కల్పించే విధంగా చర్యలు తీసుకోవాలి. అంతేకాకుండా వక్ఫ్ భూములు, ఎండోమెంట్ భూములు కూడా మనం పరీక్షించాల్సిన బాధ్యత ఉంది. చాలా చోట్ల అటవీ భూములకి పక్కనే ఉన్నటువంటి పట్టాదారు పాస్ పుస్తకాలు కూడా గవర్నమెంట్ నుంచి రైతుల మధ్య కూడా వివాదాలు ఉన్నాయి. వాటిని కూడా పరిష్కరించాల్సిన అవసరం ఉంది. పాత నెల్లూరు డిస్టిక్ నుంచి కందుకూరు డివిజన్లో ప్రధానంగా గయాల్ భూములు, దెబ్బ కండ్రికలు, ఎర్ర కండ్రికలు అనేటువంటి ఈ భూములు కూడా ప్రభుత్వ భూములు అని చెప్పడం ఆన్లైన్ సమస్యలు వీటికి ఎక్కువగా ఉన్నాయి. వీటన్నిటినీ కూడా రెవెన్యూ అధికారులు ఎవరికైతే హక్కు ఉందో వాళ్ళని రైతులు ఇబ్బంది పెట్టకుండా ఆ సమస్యలు కూడా పరిష్కరించే విధంగా డాక్యుమెంట్ చూసి చర్యలు తీసుకోవాల్సింది కూడా నేను తెలియజేస్తుంటాను. ఇదే కాకుండా గత ప్రభుత్వంలో ఏదైతే షరతులతో కూడినటువంటి కండిషన్స్ ల్యాండ్స్ కావచ్చు, అదేవిధంగా మనకి అసైన్ ల్యాండ్స్ కానీ ఫ్రీ హోల్డ్ చేయడం, ఆ ఫ్రీ హోల్డ్ చేసిన దానిలో రాష్ట్రంలో సుమారు 6,000 పైగా ఎకరాల్ని రిజిస్ట్రేషన్ జరగడం చాలా త్వరితగతిన జరిగింది. దీనిలో కొంత బలవంతాలు ఒత్తిళ్లు జరిగాయనేది కూడా ప్రభుత్వం దృష్టికి వచ్చినటువంటి సమస్యలు ఉన్నాయి. అందువల్ల తాత్కాలికంగా ఈ ఫ్రీ హోల్డ్ ల్యాండ్స్ రిజిస్ట్రేషన్ కూడా మనం ఆపడం జరిగింది.
ప్రిపరేటరీ మీటింగ్ ఈ రోజు పెట్టడం జరిగింది. First district level convergence meeting మీ అందరితో ఫస్ట్ మీటింగ్ ఇది. తర్వాత ఈ మీటింగ్ అయిన తర్వాత అందరూ తహసీల్దార్స్, అదేవిధంగా హెచ్ఓడిస్, ప్రతి ఒక్క మండలి కూడా హెచ్ఓడిస్ ని స్పెషల్ ఆఫీసర్స్ గా పెట్టడం జరిగింది. వారితో పాటు కూడా మనం ఈ రోజు మీటింగ్ పెట్టడం జరుగుతున్నది. సో ఇది రెవెన్యూ సదస్సు యొక్క ముఖ్య ఉద్దేశం గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పినట్టు మనకు డిఫరెంట్ గ్రివెన్స్ రిడ్రెసల్ సిస్టమ్స్ మీకోసం ప్రోగ్రామ్ లో ఇక్కడ డిస్ట్రిక్ట్ లెవెల్లో, స్టేట్ లెవెల్లో కూడా చూస్తే 80 to 90% రెవెన్యూ సమస్యలు, రెవెన్యూ కంప్లైంట్స్ ఎక్కువ వస్తున్నాయి. వీటి అన్నింటి కూడా ఒక పర్మనెంట్ సొల్యూషన్స్ పూర్తిగా ప్రజలు మనల్ని వెతికి ఇక్కడికి రాకుండా వాళ్ళని వెతికి మనమే విలేజ్ కు వెళ్ళి ఒక టీం ఫార్మ్ చేసి రెవెన్యూ ప్రాబ్లమ్స్ ఏమేమి ఉన్నాయో అవి అన్నింటినీ కూడా ఒక పూర్తిగా వారికి ఒక సొల్యూషన్ ఇవ్వాలి అన్న ఉద్దేశంతో ఈ ప్రోగ్రామ్ పెట్టడం జరిగింది. స్టేక్ హోల్డర్స్ నుంచి పూర్తి స్థాయిలో ఒక కోఆపరేషన్ అనేది కావాలి, దానికోసమే ఈ రోజు ఈ మీటింగ్ పెట్టడం జరిగింది. ఈ సందర్భంగా నేను ఈ ప్లాట్ఫామ్ ద్వారా అందరూ మీడియా మిత్రులకు విజ్ఞప్తి చేస్తున్నది ఏంటంటే ఈ ప్రోగ్రామ్ గురించి అందరూ ప్రజలకు కూడా ఒక అడ్వర్టైజ్మెంట్ అనేది మనం చేయాలి. మేము కూడా ఇక్కడ డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ నుంచి డిఫరెంట్ పాంప్లెట్స్ తయారు చేసి ప్రజలందరూ కూడా ఇస్తాము. అదే విధంగా ఒక షెడ్యూల్ అనేది రేపటికల్లా తయారు చేసేసి మనకు సచివాలయంలో, తహసీల్దార్ ఆఫీస్ లో, ఎంపీడీఓస్ ఆఫీస్ లో అందరూ పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ అందరికీ కూడా మనము ఈ షెడ్యూల్ అనేది ఇవ్వడం జరుగుతుంది. మీ అందరి నుంచి కూడా మీకు ఎక్కడైనా విలేజెస్ లో ఉన్న ఇష్యూస్, పెద్ద ఇష్యూస్ ఏమి ఉన్నా కూడా మీ యొక్క సలహాలు, సజెషన్స్ ఈ మీటింగ్ ద్వారా కూడా మీరు అందరూ కూడా ఇవ్వవచ్చు. మనము ప్రతి ఒక్క విలేజ్ కూడా 7 మెంబర్స్ కమిటీ అనేది ఉన్నారు. Tahsildar, revenue inspector, VRO, mandal surveyor, endowment department నుంచి ఒక రిప్రజెంటేటివ్, అదేవిధంగా రిజిస్ట్రేషన్ నుంచి ఒక representative, Waqf board, forest department, total 7 members committee. ప్రతి ఒక్క విలేజ్ కూడా ఆగస్ట్ 16 నుంచి సెప్టెంబర్ 30 వరకు 45 డేస్ కంటిన్యూస్ గా. పెద్ద విలేజ్ అయితే కొన్ని విలేజెస్ లో 4-5 గ్రామ పంచాయతీస్ కూడా ఉన్నాయి.
హ్యాబిటేషన్స్ ఎక్కువ ఉన్నాయి. అటువంటి విలేజ్ కు 2 to 3 days కూడా జరుగుతాయి. చిన్న విలేజ్ అయితే ఒక రోజు, అలా మేము ప్లాన్ చేసుకున్నాము. సో 45 డేస్ కంటిన్యూస్ గా వారు వెళ్తారు. ఈ 7 మెంబర్స్ కమిటీ అనేది అక్కడికి వారి హ్యాబిటేషన్స్ వెళ్ళి ఫీల్డ్ కి వెళ్ళి చూడాలి. వీలైనంత వరకు ఆ రోజు ఇక్కడ స్పాట్ లోనే చేయగలిగిన కేసెస్ చేస్తారు. కొన్ని కేసెస్ అయితే చేయలేరు. అటువంటి కేసుని ఆ రోజుకు ఆ రోజే ఆన్లైన్ లో ఫీడ్ చేసుకుని నెక్స్ట్ అక్టోబర్ నుంచి నవంబర్ 15 వరకు అనదర్ 45 డేస్ అప్పుడు వరకు పూర్తిగా డీటెయిల్ గా ఎంక్వైరీ చేసి దానికి డిస్పోజల్ చేస్తారు. దీనికి మానిటరింగ్ మెకానిజం కూడా ప్రతి ఒక్క మండల్కు ఒక్కొక్క హెచ్ఓడిస్ ని పెట్టడం జరిగింది. ఒక 2 రోజులు ముందే అక్కడ ఉన్న పీపుల్ అందరికీ కూడా మనము ఎక్కడ ఏ వెన్యూలో పెడతాము, ఎన్ని గంటలకు వస్తారు, ఈ డీటెయిల్స్ కూడా అందరికీ కూడా చెప్పడం జరుగుతుంది. సో ఈ ప్రోగ్రామ్ కు ఒక పూర్తి స్థాయిలో మీ అందరి నుంచి కూడా కోఆపరేషన్ నేను కోరుతున్నాను.
నెల 15వ తేదీ నుంచి సెప్టెంబర్ 35వ తేదీ వరకు 45 రోజుల పాటు రెవెన్యూ సదస్సుల్ని ఈ రాష్ట్రంలో ఎన్డీఏ ఆధ్వర్యంలోని చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి ఉంటే ఎన్డీఏ ప్రభుత్వం చేపట్టడం జరిగింది. చాలా ప్రతిష్టాత్మకంగా ఈ కార్యక్రమాన్ని మేము చేపట్టడం జరుగుతుంది. దీని ఉద్దేశం ఏంటంటే గతంలో భూ కబ్జాలు, అదేవిధంగా ఫ్రీ హోల్డ్ చేయటం, పిఓటీ ఉన్నటువంటి వాటిని షరతులతో రిజిస్ట్రేషన్ అయినటువంటి కూడా ఫ్రీ హోల్డ్ చేయటం, ఇటువంటి అన్నీ ఉన్నాయి. రీసర్వే పేరుతో కూడా భూ వివాదాలు రావటం జరిగినాయి. ముఖ్యమంత్రి గారు తీసుకున్నటువంటి అర్జీల్లో 60% పైగా రెవెన్యూ సమస్యలు వస్తున్నాయి కాబట్టి ఈరోజు వినూత్నంగా forest department, endowment department, Waqf board department, mining department, survey, revenue అన్ని శాఖల అధికారులు, పోలీసు కూడా కలిసి గ్రామాల్లో సమస్యలు తీసుకొని ఏ రోజుకి ఆ రోజు ఆన్లైన్ చేయటం, వాటన్నిటిని పరిష్కారం చేసే విధంగా ముందు తీసుకొస్తున్నాం. అత్యధికంగా ఉన్న రెవెన్యూ సమస్యల పరిష్కారం చూపించాలనేది ప్రభుత్వ లక్ష్యం. గ్రామాల్లో శాంతి భద్రతలు నెలకొల్పాలనేది కూడా ప్రధానంగా ఉన్న విషయం. ఈరోజు చుక్కల భూములకు ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వంలో మనం పరిష్కారం చూపితే అది ఇంకా పెండింగ్లో ఉన్నాయి. దాంతోపాటు 22Aలో చాలా భూములు కూడా కొన్ని అక్రమంగా కూడా నమోదైనటువంటి ఆరోపణలు ఉన్నాయి. వీటన్నిటికి కూడా పరిష్కారం చెప్పాల్సిన అవసరం ఉంది. కొన్ని చోట్ల సొంత భూములు కూడా ఫారెస్ట్ వాళ్ళకి సమస్యలు ఉన్నాయి. ప్రభుత్వం ఎండోమెంట్ భూములు కూడా కబ్జాలకు గురైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. వీటన్నిటికీ పరిష్కారం చూపించే విధంగా చర్యలు తీసుకోబోతున్నాం. వీటిని విజయవంతం చేయడంలో మీడియా కూడా సహకరించాలని కోరుతున్నాను. Thank you అండి.
సార్, గ్రామ వార్డు సచివాలయంలో నకిలీ సర్టిఫికేట్ తీసుకుని ఉద్యోగాలు పొందారని పేపర్లో వచ్చింది. దాని మీద ఎటువంటి యాక్షన్ తీసుకోబోతున్నారు?
దాని మీద విచారణ జరుగుతుంది. ఏది కూడా వెంటనే యాక్షన్ రాసుకు ముందు విచారణ చేస్తారు. విచారణలో ఎవరైనా తప్పులు చేస్తే దోషుల్ని కఠినంగా శిక్షిస్తారు.